ఆ సమస్య తరచూ వస్తోంది. ఒక్కోసారి భరించలేనంత ఇబ్బందులకు గురిచేస్తుంది. పాఠాలు నేర్చుకోమని ఎన్ని అవకాశాలు ఇస్తున్నా మనిషి నేర్చుకోడు. ఫలితంగా మూల్యాన్ని చెల్లించుకుంటూనే ఉంటాడు. ఆ సమస్యే నీటి కొరత. 3 నెలల క్రితం బెంగళూరు ప్రజలు చుక్క నీరు లేక అల్లాడిపోతే ఇప్పుడు ఢిల్లీ వంతు వచ్చింది. దేశ రాజధాని ప్రజలు తీవ్రమైన నీటి కొరతతో సతమతమవుతున్నారు. పైకి కనిపించేది ఒక్క ఢిల్లీ మాత్రమే. ఈ సమస్యతో అల్లాడుతూ వెలుగులోకి రాని ప్రాంతాలు దేశంలో ఇంకా ఎన్నో ఉన్నాయి. మరి ఎందుకు ఈ పరిస్థితి? ఏ కారణాల వల్ల నీటి కొరత తరచూ ఇబ్బంది పెడుతోంది? ఈ అనుభవాల నుంచి ఏ పాఠం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది?
దేశానికి రాజధాని, యావత్తు భారతదేశ పాలనకు ముఖ్య కేంద్రం. అయినా ఏం లాభం? కనీస అవసరమైన నీటి కోసం అల్లాడాల్సిన పరిస్థితి. గత 15 రోజులుగా ఇదే పరిస్థితి. ఢిల్లీకి మంచినీరు అందించే నీటి వనరుల్లో నిల్వలు తగ్గిపోవడమే దీనికి ప్రధాన కారణం. దీనికి తోడు ఢిల్లీ సహా ఉత్తర భారతంలోని అనేక ప్రాంతాల్లో ఎండలు తగ్గకపోవడం సమస్యను మరింత పెంచింది. వేసవి ముగిసి 15 రోజులు కావస్తున్నా ఢిల్లీలో 45 నుంచి 47 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో వర్షాలు లేక, నల్లా నీరు రాక ప్రజలు చుక్క నీటి కోసం సతమతం కావాల్సిన దుస్థితి ఏర్పడింది. ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేస్తున్నా అవి అరకొరగానే ఉంటున్నాయి. వీధిలోకి నీటి ట్యాంకర్ వస్తే దాని చుట్టూ ఎగబడి నీటిని తీసుకుంటున్న దృశ్యాలు ఢిల్లీలో అనేకం. ఒక్క బకెట్ నీరు దొరికినా చాలు అన్నట్లు ప్రజలు ట్యాంకర్ల చుట్టూ చేరటం అక్కడి దీనస్థితికి అద్దం పడుతోంది. ఢిల్లీకి నీటిని ప్రధానంగా యమునా నది నుంచి తీసుకుని శుద్ధి చేసిన తరువాత సరఫరా చేస్తారు. అయితే యమునలో నీటి మట్టం గణనీయంగా పడిపోయింది. మ్యూనక్ కాలువ కూడా ఢిల్లీ నీటి అవసరాల్ని తీరుస్తోంది. వేసవి కావడంతో ఈ కాలువలో నీటి నిల్వలు తగ్గిపోయాయి. ఉన్న కొద్దిపాటి నీటిని కూడా ట్యాంకర్ మాఫియా అక్రమంగా తీసుకుంటోంది. ఈ నీటిని అధిక ధరలకు అమ్ముకుని సొమ్ము చేసుకుంటోంది. ఫలితంగా నల్లల ద్వారా నీటిని సరఫరా చేసేందుకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ట్యాంకర్ మాఫియా ఆగడాలపై సుప్రీంకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ మాఫియా నీటిని మింగేస్తోందని, దీన్ని అరికట్టేందుకు ఏం చర్యలు తీసుకున్నారని ఢిల్లీ ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ప్రభుత్వం చర్యలు తీసుకోకుంటే పోలీసులకు అప్పగిస్తామని స్పష్టం చేసింది. సుప్రీం ఆగ్రహం నేపథ్యంలో ఢిల్లీ పోలీసులు చర్యలు చేపట్టారు. మ్యూనక్ కాలువ పొడవునా బందోబస్తు ఏర్పాటు చేశారు. హర్యానా నుంచి ఈ కాలువ వస్తూ ఉండగా దాని ప్రవాహం సాగే మార్గం వెంట గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ట్యాంకర్ మాఫియా నీటిని దొంగిలించకుండా 3 షిఫ్టుల్లో పోలీసులు పహారా కాస్తున్నారు.
ఢిల్లీ నగరంలో తీవ్ర నీటి సమస్య ఉంది. దీనికి ప్రధానంగా 3-4 కారణాలు ఉన్నాయి.
మొట్టమొదటి కారణము, ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రతి ఇంటికి 20,000 లీటర్ల నెలకు ఫ్రీగా సప్లై చేస్తామని చెప్పారు. ఎప్పుడైతే వాటర్ ఫ్రీగా వెళ్తుందో అప్పుడు దానికి ఎవరు అకౌంటబిలిటీ లేదు. ఎందుకంటే రెవెన్యూ అనేది ఏం చూడట్లేదు అనమాట. జస్ట్ ఒక్కొక్క ఇంటికి 20,000 లీటర్లు ఇస్తామని మీటర్ లేదు, ఏమీ లేదు. ఒక నిర్వహణ అనేది కరెక్ట్ లేకపోవడంతో ఏమైందంటే ఇక్కడ లోకల్ ఏదైతే ఉన్నదో, ఒకటైతే ఈ ప్రభుత్వం సంబంధించిన ఢిల్లీ జల్ బోర్డు అనేది ఉందో వారికి సంబంధించిన ఉద్యోగులు అనుకోండి, లేకపోతే లోకల్ అక్కడ ఉన్న ట్యాంకర్ మాఫియాస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా వరకు ఒక కొంచెం వాటర్ తక్కువ కాగానే సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే స్టోర్ చేసుకొని పెట్టుకొని ట్యాంకర్లు ఎక్కువ మోటివేట్ చేసేసి డబ్బులను ఎక్కువ వసూలు చేస్తున్నారు అనమాట ప్రజల దగ్గర.
తీవ్రమైన నీటి కొరత నేపథ్యంలో హిమాచల్ ప్రదేశ్ తమ మిగులు జలాల్ని విడుదల చేసేలా ఆదేశించాలని ఢిల్లీ ప్రభుత్వం ఇటీవల సుప్రీంకోర్టును కోరింది. హిమాచల్ ప్రదేశ్ మొదట అందజేసిన సమాచారం ఆధారంగా హిమాచల్ 137 క్యూసెక్కుల మిగులు జలాల్ని విడుదల చేయాలని ఈ నెల 7న సుప్రీం సూచించింది. అయితే గురువారం తమ వద్ద మిగులు జలాలు లేవని హిమాచల్ మాట మార్చింది. గతంలో తాము అందజేసిన సమాచారం సరైనది కాదని తెలిపింది. దీనిపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిన హిమాచల్ ప్రదేశ్ ఊగిసలాట ఢిల్లీలో నీటి కొరతను మరింత పెంచింది. ఇక ఢిల్లీకి నీరు సరఫరా చేసే పైప్ లైన్ల లీకేజీ సమస్యను మరింత తీవ్రతరం చేసింది. అదనపు నీటి కోసం అప్పర్ యమునా రివర్ బోర్డుకు దరఖాస్తు చేసుకోవాలని సుప్రీంకోర్టు ఢిల్లీ ప్రభుత్వానికి సూచించింది. అయితే యమునా నదీ జలాల పంపిణీ ఇతర రాష్ట్రాలతో ముడిపడిన సున్నితమైన అంశం కావడంతో ఢిల్లీ నీటి కష్టాలు ఇప్పట్లో తీరేలా కనిపించడం లేదు.
బెంగళూరులో నీటి సమస్య, నిన్న ఢిల్లీలో నీటి సమస్య, మన మహారాష్ట్రలో నీటి సమస్య, ఇవి మన కళ్ళకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇవి ప్రధాన పట్టణాలు, దేశ రాజధాని, మరి పెద్ద పెద్ద పట్టణాలు కాబట్టి మనకు ఇవి మన కళ్ళకు కనిపిస్తున్నాయి. మరి దేశవ్యాప్తంగా చూస్తే మనకు కంటికి కనిపించని, వార్తలకు ఎక్కని, మన ప్రజల దృష్టికి రాని, ప్రభుత్వం దృష్టికి రాని చాలా ఉన్నాయి ఇంకా విషయాలు. గ్రామాలలో సాధారణ ప్రజల దగ్గర కూడా చాలా నీటి సమస్యలు ఉన్నాయి. తాగునీటికి కానీ సాగునీటికి కానీ చాలా సమస్యలు ఉన్నాయి. మనం ఇవన్నీ మనము మన దృష్టికి మనము తీవ్రంగా మనం తీసుకుంటలేము. ఎందుకంటే సమస్య వచ్చినప్పుడు 4 రోజులు పేపర్లో కానీ టీవీలో కానీ వస్తుంది, ప్రభుత్వం రెండు మాటలు చెప్తున్నారు, తర్వాత అందరం మర్చిపోతున్నాం.
ప్రస్తుతానికి పైకి ఢిల్లీ ఒక్క పేరే వినిపిస్తున్నా దేశంలోని అనేక ప్రాంతాల్లో నీటి కొరత ఉంది. ఉత్తరాదిలో ఎండవేడిమి తగ్గకపోవడంతో ఆయా రాష్ట్రాల్లో జలవనరులు అడుగంటాయి. తగినంత సరఫరా లేక ఉత్తరాదిలోని అనేక ప్రాంతాల్లో ప్రజలు నీటి కొరతతో సతమతమవుతున్నారు. ఇటీవల బెంగళూరు ప్రజలు ఎదుర్కొన్న తీవ్రమైన నీటి కొరతను యావత్తు భారతదేశం చూసింది. దాదాపు 4 దశాబ్దాల్లోనే ఎప్పుడూ చూడని నీటి సంక్షోభాన్ని బెంగళూరు ఎదుర్కొంది. సామాన్యుల నుంచి సంపన్నుల వరకు అంతా చుక్క నీటి కోసం అల్లాడిపోయారు. ఉద్యోగాలు, వ్యాపారాలు వదిలి ట్యాంకర్ల వద్ద గుమికూడాల్సిన పరిస్థితి వచ్చింది. ఉద్యోగులు వర్క్ ఫ్రం హోం కోసం యాజమాన్యాలకు విజ్ఞప్తి చేశారు. కడిగే అవసరం లేకుండా ప్లాస్టిక్ ప్లేట్లు వాడారు. ప్రజలు 2 రోజులకోసారి స్నానం చేశారు. విద్యాలయాలు ఆన్లైన్లోనే పిల్లలకు పాఠాలు బోధించాయి. నీరు వృధా చేస్తే భారీగా జరిమానాలు విధించారు. హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాల్లో సైతం వేసవిలో తీవ్రమైన నీటి కొరత వేధించింది.
ఒకప్పుడు బకెటు లోటాతో ఇంటి ముందు కసువు చల్లుకునేవారు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కనెక్షన్ మోటార్ పెట్టి పైప్ ద్వారా రోడ్లన్నీ కూడా కడిగేస్తూ ఉన్నారు. సో ఆ నీటి యొక్క దుర్వినియోగం ఏదైతే ఉన్నదో దీన్ని అరికట్టే ప్రయత్నం ఖచ్చితంగా నేను అనుకోవటం మున్సిపాలిటీలు, ఎందుకంటే పట్టణాల్లో మున్సిపాలిటీల్లో ఈ వినియోగం దుర్వినియోగం ఎక్కువగా చూస్తాం కాబట్టి అటువంటి చర్య అటువంటి అన్నీ కూడా అరికట్టడానికి ప్రయత్నం తీసుకోవాలి.
మన దేశం లోపల ఢిల్లీలో కానీ బెంగళూరులో కానీ చాలా కష్టమైన పరిస్థితి లోపల ఉన్నాయి. వాళ్ళకు ఒక నీరు తాగాలన్నా త్రాగునీరు కానీ వాడుకునే సాగునీరు కానీ చాలా కష్టమైపోతుంది. అంటే ఒకప్పుడు ఒక 20 ఏళ్ళ కింద మనకు 100 ఫీట్లు వేస్తేనే మనకు నీటి లభ్యత దొరుకుతున్నాయి, బోర్వెల్ ఏంటి వస్తున్నాయి. ఇప్పుడు 500 నుంచి 600 వరకు వెళ్తున్నాయి బోరు నీళ్ళు. ఎండాకాలం చాలా కష్టమవుతుంది. 350 400 మధ్యలోనే మాత్రమే టేబుల్ మనకు వాటర్ టేబుల్ ఉంది. అంటే కష్టమవుతుంది. కొనాలంటే ఎంతమంది కొనగలుగుతాం? ఇప్పుడు మున్సిపాలిటీ ద్వారా ఎంతమంది సప్లై చేయగలుగుతాము? కాబట్టి ఇది ఒక ప్రభుత్వదే కాకుండా ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క మనిషి తనకు రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి బాధ్యతాయుతంగా తమ పడ్డ వర్షాన్ని తమ భూమిలోకి ఇంకినట్టు చేసుకోవాలి.
బెంగళూరు, ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో నీటి కొరతకు అనేక కారణాలున్నాయి. నీటికి ప్రధాన ఆధారమైన వర్షాలు కురవకపోవటం అందులో మొదటి కారణం. ఈ కారణంగా జలాశయాల్లో నీరు అడుగంటి ప్రజలకు తగినంత సరఫరా చేయలేని పరిస్థితి ఏర్పడింది. దీనికి మనుషులు చేసే లెక్కకు మిక్కిలి తప్పులు కూడా దీనికి తోడవుతున్నాయి. అడ్డు అదుపు లేకుండా భూగర్భ జలాల్ని విచ్చలవిడిగా తోడడంతో అవి అడుగంటాయి. ఎన్ని వేల అడుగులు తవ్వినా చుక్క నీరు రాని పరిస్థితి ఏర్పడింది. పట్టణీకరణ, జనాభా పెరుగుదల మరో కారణం. ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ప్రజలు పెద్ద ఎత్తున నగరాలు, పట్టణాలకు వస్తూ ఉండడంతో వారి అవసరాలకు నీరు సరిపోక కొరత ఏర్పడుతోంది. పట్టణాల్లో నిర్మాణాల కోసం చెరువులు, కుంటలు వంటి నీటి వనరుల్ని పూడ్చడంతో వాటి జాడ లేకుండా పోతోంది. ఉన్న కొద్దిపాటి జలవనరులు సైతం కలుషితంగా మారడంతో నగరాలు, పట్టణాల్లో నీటికి కొరత ఏర్పడుతోంది. నీటిని వృధా చేయటం, వర్షపు నీటిని పొదుపు చేయాలన్న విషయాలపై అవగాహన లేకపోవటం వల్ల కొరత ఏర్పడినప్పుడు అవసరాలు తీరే మార్గం కనిపించటం లేదు.
ఏనాడైతే మన దేశంలో ప్రతి వ్యక్తికి స్వచ్ఛమైన సురక్షితమైన తాగునీరు, స్వచ్ఛమైన గాలి ఇవ్వగలిగిన పరిస్థితికి వచ్చామో ఆ రోజున మనం అభివృద్ధి చెందినట్లు లెక్క. కానీ పరిశ్రమలు ఎక్కువ వస్తేనో లేకపోతే ఇంకోటి వస్తేనో అప్పుడు అభివృద్ధి చెందినట్లు కాదు. అది కూడా పార్టే. కానీ అవి ఎప్పుడు సజమైన నిజమైన అభివృద్ధి అంటే పరిశ్రమలు అభివృద్ధి పొంది మనకు సౌలభ్యాలు కూడా అభివృద్ధి పొందుతూ ఈ స్వచ్ఛమైన గాలి నీరు ఇవ్వగలిగిన రోజున అది నిజమైన అభివృద్ధి.
ఐక్యరాజ్య సమితి నీటి అభివృద్ధి నివేదిక ప్రకారం ప్రపంచవ్యాప్తంగా 26% ప్రజలు సురక్షిత తాగునీటికి దూరంగా ఉన్నారు. నీటి కొరత ఒక ప్రాంతానికి, దేశానికి పరిమితమైన సమస్య కాదు. పరిస్థితి ఇలాగే కొనసాగితే దేశాలు ఆర్థికంగా నష్టపోతాయని ప్రపంచ నీటి కొరత ముప్పు సంస్థ అట్లాస్ ఇటీవల హెచ్చరించింది. ప్రపంచ జీడీపీలో అది 31% ఉంటుందని తెలిపింది. ఇందులో సగం వాటా భారత్, మెక్సికో, ఈజిప్ట్, తుర్కియా నుంచే కోల్పోతోందని తెలిపింది.
ప్రపంచ జనాభాలో 18% వాటా కలిగిన భారత్ నీటి వనరుల విషయంలో మాత్రం 4%కే పరిమితమైంది. భారతదేశంలో సమకూరుతున్న నీటిలో 85% నుంచి 90% వ్యవసాయానికి, మిగతా నీరు పరిశ్రమలు, తాగునీరు, గృహ అవసరాలకు వినియోగిస్తున్నారు. ప్రపంచంలో వ్యవసాయానికి అత్యధిక నీరు వినియోగిస్తున్న దేశం భారతదేశమే. ఆహార ఉత్పత్తుల్లో అగ్రభాగంలో ఉన్న అమెరికా, చైనా, బ్రెజిల్ కంటే కూడా భారత్ ఎక్కువ నీటిని వ్యవసాయానికి వాడుతోంది. దేశంలో వ్యవసాయం కోసం వినియోగిస్తున్న నీటిలో 90% బోరుబావుల నుంచి తోడుతున్నారు. దీంతో భూగర్భ జలాలు వేగంగా పడిపోతున్నాయి. బెంగళూరు, ఢిల్లీ లాంటి అనుభవాలు దేశంలో తరచూ ఏర్పడుతున్న నీటి సంరక్షణ విషయంలో ప్రభుత్వ యంత్రాంగాలు, ప్రజలు పాఠాలు నేర్చుకోని పరిస్థితి. విచ్చలవిడి వాడకం, చెరువులు, కుంటల ఆక్రమణ, నీటి కాలుష్యం సహా ఉన్న నీటిని పొదుపు చేయలేక సమస్యల్ని కొను తెచ్చుకుంటున్న పరిస్థితి. వాన నీటిని ఒడిసి పట్టడం, ఇంకుడు గుంతలు అంటూ కార్యక్రమాలు చేపడుతున్నా అవి నామమాత్రంగానే ఉంటున్నాయి. వ్యవసాయంలో నీటి వాడకాన్ని తగ్గించటానికి బిందు సేద్యం, సాంకేతికత వంటి విధానాలు అందుబాటులో ఉన్నాయి. వీటిని అవలంబించడం ద్వారా నీటి వినియోగాన్ని 45% తగ్గించడం ద్వారా పెట్టుబడి ఖర్చులు ఆదా చేసుకుని దిగుబడి పెంచుకునే అవకాశం ఉన్నా ఆ దిశగా రైతుల్ని ప్రోత్సహించేవారు లేకుండా పోయారు. అందువల్ల నీటి సంరక్షణ, పొదుపు విషయంలో తక్షణమే మేలుకోవాల్సిన అవసరం ఉంది. లేకుంటే ఢిల్లీ, బెంగళూరు లాంటి నీటి కొరత అనుభవం దేశంలోని మరిన్ని ప్రాంతాల్లో చవిచూడక తప్పదు.